Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనసేనలోకి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఒక కీలక నేతని తీసుకురావడానికి janasena కానీ pawan kalyan గారే కానీ చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టు చాలా కీలకంగా తెలుస్తుంది. అది ఎవరు ఏంటని మనం మాట్లాడుకుంటే మాజీ మంత్రి అండ్ ఇప్పుడు ysrcpలో కీలకంగా చూసుకుంటే ysrcp శాసన మండలి సభ్యులు అంటే ఎమ్మెల్సీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక రథసారథి కింద వాళ్ళందరినీ కూడా ఎదరికి నడిపించడం జరుగుతుంది. మాజీ మంత్రి, దాదాపుగా 30 నుంచి 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చాలా కీలక నేత. 3 జిల్లాల్లో తనకంటూ కూడా చాలా బలమైన అభిమానులు కానీ కేడరే కానీ తనకంటూ కూడా ఒక విధి విధానాలు, రాజకీయ అనుభవాలు, రాజకీయ స్ట్రాటజీలు ఇలా చాలా విధాలుగా చూసుకుంటే ఆయనకి మంచి పట్టుంది. అలాంటి లీడర్ని జనసేనలోకి తీసుకురావడానికైతే pawan kalyan గారు చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ నేత ఎవరని చూసుకుంటే botsa satyanarayana గారు. ఈయన్నే ఎందుకు తీసుకురావాలి అని మనం మాట్లాడుకుంటే ఆయన మీద అవినీతి ఆరోపణలు ఏదో కాస్తో కోస్తో వినిపించినవి తప్పితే ఎక్కడా కూడా ఏదో విపరీతమైన అవినీతి చేశారనేటట్టు ఆయన ఎక్కడా కూడా నిందించే విధంగా లేదు. ఎందుకనంటే ఆయన వ్యవహార శైలి అలా ఉంటుంది. ఎందుకనంటే గత 40 ఏళ్ల నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారు దగ్గర దగ్గరగా. గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో, రోశయ్య గారి టైంలో, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కూడా ఈయన మంత్రివర్యుల కింద పనిచేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గతంలో కాంగ్రెస్ పార్టీ టైంలో కూడా ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి కింద పనిచేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత ysrcpలోకి వచ్చారు. అప్పటి నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ysrcpలోనే ఉన్నారు. 2019లో ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి కూడా ఎవరైతే మంత్రులు అయ్యారో వాళ్ళందరికీ ఒక రూల్స్ ఉండేవి. కేవలం botsa satyanarayana గారికి మాత్రమే ఒక రూల్ ఉండేది. ఎందుకు అనంటే ఈయన ఒక సీనియర్ రాజకీయ నాయకుడు. యాక్చువల్గా కీలకంగా చెప్పుకోవాలంటే ysrcp పార్టీలో botsa satyanarayana అంత మేధావి కానీ అంత మెలకువైన లీడరు ఇంకొక లేరు. యాక్చువల్గా చాలా మంది botsa satyanarayana గారి మాట ఏం అర్థం కాదు అనేటట్టు కొంత వెటకారం చేస్తారు తప్పితే, కానీ చాలా మంచి లీడర్. ఎందుకనంటే 40 ఏళ్ల రాజకీయ భవిష్యత్తులో పెద్దగా ఎక్కడా కూడా ఎదుటి వ్యక్తిని టార్గెట్ చేస్తున్నట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం కానీ, దూషించడం కానీ, లేదు అని అంటే రాజకీయాల్లో మొన్న గత 5 ఏళ్ళు మీరు చూశారు కదా, కొంతమంది స్క్రాప్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మంత్రులు అయ్యి కూడా ఇష్టానుసారంగా వ్యవహరించడమే కానీ, దోపిడీలు, దౌర్జన్యాలు ఇలా ఏవైతే ఉంటాయో ఇవేవి కూడా ఆయనకు దూరం. కేవలం రాజకీయం అంటే రాజకీయం, ఒక పరిణితితో కూడిన రాజకీయం అనేది ఆయన దగ్గర నుండి వస్తుంది. గత 30-40 ఏళ్ల నుంచి కూడా ఆయన ఉండే నియోజకవర్గంలో చాలా కీలకంగా ఉంది. మొన్నసారి ఆయన ఓడిపోతే ఆయన ఓడిపోయిన ఓటమి అనేది కూడా తెలియకూడదని చెప్పి వెంటనే కూడా ysrcp తరపు నుంచి ఒక ఎమ్మెల్సీ కట్టబెట్టి ఆయన్ని శాసన మండలిలోకి పంపించడం జరిగింది. ఇప్పుడు ఆయనే ప్రత్యేకించి కూడా ఎమ్మెల్సీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దశ దిశ డైరెక్షన్ కింద అన్నీ కూడా ఆయనే చేస్తున్నారు. ఇప్పుడు మీరు కీలకంగా చూసుకుంటే ఈయన జనసేనలోకి ఎందుకు వస్తారు అని మనం మాట్లాడుకుంటే pawan kalyan గారు, botsa satyanarayana గారు ఇద్దరు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకొని హక్ చేసుకొని మాట్లాడుకోవడం జరిగింది. ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 వచ్చేటప్పటికి janasena పార్టీలో ఉత్తరాంధ్ర జిల్లాలలో అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కొంత బలహీనంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ బలహీనంగా ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇది బలంగా పట్టుకోవాలంటే ఖచ్చితంగా botsa satyanarayana గారి అవసరం ఉందని మనం బలంగా చెప్పుకోవచ్చు. పైగా ఈయన కీలకంగా చూసుకుంటే తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన కీలక నేతల్లో ముఖ్యుడు అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మనం ఈ మూడు జిల్లాల్లో అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కీలకంగా చూసుకుంటే దాదాపుగా ఎక్కువ శాతం ఓటింగ్ అనేది తూర్పు కాపులు ఉంటారు. ఇక్కడ pawan kalyan గారు సంబంధించిన కమ్యూనిటీల్లో ఇది ఒక కమ్యూనిటీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే pawan kalyan గారు కాపులు కాబట్టి కాపుల్లో మిగతా కమ్యూనిటీలు ఏవైతే ఉన్నాయో ఈ తూర్పు కాపులు కూడా ఒకటి. ఖచ్చితంగా ఈయన ఓట్ బ్యాంకే కానీ ఈయన వెనక జరిగే రాజకీయం కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేనకి ఇంకా బలం చేకూర్చే అవకాశం ఉంది. కొంతవరకు ఉన్నా కానీ ఇంకా బలం పెరగాలి అని అంటే ఇలాంటి కీలక నేతలు అవసరం. కాబట్టి pawan kalyan గారు చాలా మెదడు పెట్టి ఆలోచించి ఈ నేతని మన పార్టీలోకి తీసుకొస్తే బాగుంటుంది అనేటట్టు కొంతమంది కీలక నేతలతో botsa satyanarayana గారితో సంప్రదింపులు చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఆయన మాత్రం janasena వైపు మొగ్గు చూపి ఆయన జనసేనలో జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా ఈ మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు జిల్లాల మీద ఆయుపట్టంతో కూడా ఆయనకు అప్పచెప్పి ఆయన్ని జనసేనలో ఒక కీలక నేతగా చేయడం జరుగుద్ది. pawan kalyan గారు కూడా రాజకీయం మార్చారు. యాక్చువల్లీ గతంలో కమ్యూనిస్టు భావాలతో రాజకీయాలు చేసుకొస్తే ఇంకో 10 ఏళ్ళు అయినా కానీ ఆయన సీఎం అవ్వలేడు. ఎందుకనంటే అంత నీతి నిజాయితీతో కూడినట్టు అంత వన్ సైడ్గా ఎటువంటి మచ్చ మరక లేని నాయకులు తీసుకోవాలంటే చాలా కష్టం. ఇప్పుడు సమాజం అంతా కూడా కుళ్ళిపోయింది. ఇలాంటి కుళ్ళిపోయిన సమాజంలో మంచి మనుషులు ఎదుర్కోవాలంటే చాలా కష్టం. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే అదే ysrcp నుంచి ప్రత్యేకించి ప్రకాశం జిల్లా నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డిని దింపారు pawan kalyan. యాక్చువల్లీ బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేనలోకి తీసుకోవడానికి టీడీపీ నాయకులందరూ కూడా వ్యతిరేకించారు. కానీ pawan kalyan గారు పట్టు పట్టి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేనలోకి తీసుకొచ్చారు. ఎందుకు అనంటే ప్రకాశం జిల్లాలో janasena జెండా ఎగరవేయడానికి. ఇప్పుడు కీలకంగా చూసుకుంటే బాలినేని వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా రాజకీయం ఎలా మారిందో సేమ్ అదే విధంగా కూడా botsa satyanarayana ఒకవేళ వస్తే వచ్చిన తరువాత మూడు జిల్లాల్లో కూడా రాజకీయం అంతా కూడా ఆయన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు అనంటే ఆయన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, బాగా సీనియర్ నాయకులు, రాజకీయంగా బాగా తలపండిపోయిన నేత. ఈవెన్ అనకూడదు కానీ ఒకనొక టైంలో రాజశేఖర రెడ్డి తర్వాత కీలకంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ తరపున సీఎం క్యాండిడేట్ అభ్యర్థి ఆయన. ఎందుకంటే పిసిసి అధ్యక్షుడి కింద ఆయన పనిచేశారు.
ఇప్పుడు వరకు ఉన్న రాజకీయ నేతలందరిలో కూడా కీలకంగా చూసుకుంటే botsa satyanarayana కీలక నేత. అందుకు pawan kalyan గారు బొత్స సత్యనారాయణని ఖచ్చితంగా కీలకంగా చూసుకుంటే జనసేనలోకి తీసుకురావడానికి కొంతవరకు కూడా ఆలోచనలో పడి కొంతమంది నాయకుల చేత, కొంతమంది సన్నిహితుల చేత సంప్రదింపులు జరుపుతున్నట్లు కొంత సమాచారం అయితే వస్తుంది. అదే కానీ జరిగినట్లయితే అంటే ఖచ్చితంగా botsa satyanarayana ఒకవేళ ysrcp పార్టీకి రాజీనామా చేసి జనసేనలోకి వచ్చినట్లయితే ysrcp పార్టీ అనేది ఇంకా పూర్తిగా చచ్చిపోయినట్టు. ఎందుకు అనంటే ఇప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలో కీలకంగా చూసుకుంటే ysrcp పార్టీ గతంలో అన్ని సీట్లు వచ్చినాయన్న కొంత బలం ఉందనంటే botsa satyanarayana చాలా కీలకం, తూర్పు కాపుల్లో చాలా కీలకమైన నేత. పైగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పక్కన పెడితే మిగిలిన నేతలు ఎవరైతే బలమైన నేతలు ysrcpలో ఉన్నారు అని అంటే మొదటి ముగ్గురులో ఈయన ఖచ్చితంగా మొదటి ముగ్గురులో ఈయన మొదటి నేత అవుతాడు. ఖచ్చితంగా ఎంత బలం ఉంది ఈయనకి. మరి అలాంటి నాయకుడిని ysrcp కోల్పోయిందంటే మాత్రం పూర్తిగా పార్టీ అనేది భూస్థాపితం అయిపోద్ది. మరి ఆయన వస్తారా లేదా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. janasena తరపు నుంచి సంప్రదింపులు జరుగుతున్నాయి. మనం ఆల్రెడీ కూడా కొన్ని సింబాలిక్గా మనం అర్థమవుతున్నాయి. pawan kalyan గారు తనతో కలిసి మాట్లాడడం, షేక్ హ్యాండ్ అవ్వడం, హక్ చేసుకోవడం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. కొంత పాజిటివ్ రెస్పాన్స్. పైగా pawan kalyan గారి గురించి ఎక్కడ కూడా గతంలో కూడా botsa satyanarayana గారు ఎక్కడ మాట్లాడాల. గతంలో 2 సార్లు మంత్రి కింద చేశారు. ఒకసారి మున్సిపల్ శాఖ మంత్రి కింద పనిచేశారు మొదటి 2.5 ఏళ్ళు, ఆ తర్వాత విద్యాశాఖ మంత్రిగా 2.5 ఏళ్ళు పనిచేయడం జరిగింది. ఏదేమైనా సరే ఆయన ఒక కీలక నేత కాబట్టి ఆయన అవసరం జనసేనకి ఎంతో కొంత ఉపయోగపడద్దు అనే నేపథ్యంలో ఖచ్చితంగా pawan kalyan గారు అయితే కొంత ఆయన మీద ఇంట్రెస్ట్ పెడుతున్నట్టు మనకి సమాచారం తెలుస్తుంది. అదే కానీ నిజమైతే 2029 నాటికి ఉత్తరాంధ్ర జిల్లాల్లో pawan kalyan గారి పార్టీ janasena పార్టీ చాలా బలంగా నిలబడుద్ది. అది 100కు 100% నిజం అవుద్దని నేనైతే అనుకుంటున్నాను. మరి ఏం జరుగుద్దని చూడాలి. అది కానీ జరిగిందని అంటే మాత్రం జగన్మోహన్ రెడ్డికి భారీ ఎత్తు షాక్ ఇది. ఎలాంటి షాక్ అనేది ఇంకోటి తగలదు. ఇదే ఫైనల్ షాక్ అనుకోవచ్చు మనం.